ఎడారిలో సెలయేర్లు, జూన్ 18వ తారీఖు. కాబట్టి వడిలిన చేతులను సడిలిన మోకాళ్లను బలపరచుడి, మరియు కుంటికాలు బెణకక బాగుపడు నిమిత్తము మీ పాదములకు మార్గములను సరళము చేసుకునుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 12, 13 వచనాలు. మన విశ్వాసపు చేతులను పైకెత్తమని, ప్రార్థనా మోకాళ్ళని దృఢంగా చేసుకోమని ఇది దేవుని నుండి ఒక ప్రోత్సాహ వాక్యం. ఒక్కోసారి మన విశ్వాసం అలసిపోయి, వడలిపోయి, నిరాశపడిపోతుంది. మన ప్రార్థనల్లో తీవ్రత, పదును తగ్గుతుంది. ఈ వాక్యంలో కనిపించే దృశ్యం కొట్టొచ్చినట్టుగా ఉంది. మనం ఒక్కోసారి ఎంత నిరుత్సాహపడిపోతామంటే ప్రతి చిన్న అడ్డంకికి చతికిలబడిపోతాం, భయపడిపోతాం. దాన్ని ఎదుర్కోకుండా చుట్టూ తిరిగి నడిచి వెళ్ళాలనిపిస్తుంది. తేలికదారులను వెతుకుతాం. ఒకవేళ నీకేదన్నా అంగవైకల్యం ఉండి దేవుడు దాన్ని బాగు చేయడానికి సిద్ధంగా ఉన్నాడనుకో, కానీ అందుకోసం నువ్వు చేయవలసింది నీకు కష్టంగా అనిపిస్తుంది. మనుషుల్ని సహాయం అడగడం తేలిక అనిపిస్తుంది. లేకపోతే ఏదో ఒక విధంగా దాన్నంతటినీ తప్పించుకోగలిగితే బాగుండనిపిస్తుంది. అత్యవసర పరిస్థితులను తెచ్చిపెట్టే సమస్యలు ఎన్నిసార్లు మనకు ఎదురవ్వలేదు? వాటిని తప్పించుకోవడానికి ఎన్నిసార్లు మనం సాకులు చెప్పలేదు? దాని గురించి ఆలోచించడానికి ఇప్పుడప్పుడే నేను సిద్ధంగా లేను అంటావు. అలా కాదు. ఎంతో కొంత త్యాగం చేయాలి, ఎంతో కొంత లోబడాలి, ఏదో ఒక యెరికో పట్టణాన్ని పట్టుకోవాలి. ప్రార్థనకు ఏదో ఒక జవాబు వచ్చేదాకా కనిపెట్టాలి. ఎంతో కొంత అస్వస్థతను భరించాలి, ఎంతో కొంత నష్టపోవాలి, సహనం వహించాలి. దేవుడు అంటున్నాడు, వేలాడిపోతున్న చేతుల్ని పైకెత్తండి, వరదలో గుండా సూటిగా నడిచిపోండి. మీ కళ్ళ ఎదుటే నీళ్లు చీలి మీకు దారినిస్తాయి. ఎర్ర సముద్రం పాయలవుతుంది, యొర్దాను నది దారినిస్తుంది. దేవుడు మిమ్మల్ని విజయంలోనికి నడిపిస్తాడు. మీ కాళ్ళు దారి తప్పి పోనివ్వకండి, మీ విశ్వాసం బలపడనివ్వండి. ధైర్యంగా సాగిపో. నీకు లొంగని యెరికో ఏదీ ఉండదు. ఏ ప్రదేశంలోనూ నీకు అలవి కాని సైతాను బలం ఉండదు. ఇది మనకెంతో ప్రయోజనకరం, అనుసరణీయం అయిన పాఠం. నిరుత్సాహాన్ని పట్టించుకోవద్దు. నీటిలో స్టీమర్ కదులుతున్నట్లుగా నీటిని దున్నుతూ ముందుకు సాగండి. ఎండైనా వానైనా, సముద్రం ప్రశాంతంగా ఉన్నా, అలలు రేగుతున్నా నీ సరుకును గమ్యానికి చేర్చడమే నీ విధి, నీ గురి.
ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో అలసిపోయి విశ్వాసాన్ని పోగొట్టుకున్నావా? నీ విశ్వాసపు చేతుల్ని పైకెత్తు. ప్రార్థనా మోకాళ్లను దృఢం చేసుకో. నీకు అడ్డొచ్చే యెరికో ఏదైనా సరే, నీకు అడ్డొచ్చే ప్రవాహం ఏదైనా సరే, ఆ ఎరికోను కూల్చడానికి, ఆ ప్రవాహాన్ని చీల్చి దారిని ఏర్పాటు చేయడానికి, నీ మార్గాన్ని ప్రశాంతంగా చేయడానికి నీ రక్షకుడున్నాడు. ఆయన మార్గంలో సాగిపోనట్లు దృఢమైన విశ్వాసాన్ని కలిగి జీవించే కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.